దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు. మరియ, భయపడకుము, దేవుని వలన కృప పొందితివి. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుడైన కుమారుడు అనబడును. మరియా, నేను పురుషుని ఎరుగని దానను, ఇది ఎలా జరుగును? దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక శిశువు పరవశుడై దేవుని కుమారుడు. మరియా, ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. యోసేపు ఈ సంగతులను గూర్చి ఆలోచన చేయుచుండగా దూత, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియ చేర్చుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె కుమారుని కనెను, ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు తనకు ఆజ్ఞాపించిన ప్రకారము తన భార్యను చేర్చుకొనెను. మరియా తమ పితరుల దేశమైన బెత్లెహేముకు బయలుదేరుట అందరూ ప్రజాసంఖ్య రాసుకోవడంతో అన్ని సత్రాలు గదులు నిండిపోయాయి. యోసేపు మరియకు ఎక్కడా స్థలము దొరకలేదు. దొరకకపోవడంతో ఒక పశువుల పాకలోనికి వెళ్ళారు. మరియా అక్కడే యోసేపును కనెను. యేసు అనగా రక్షకుడు. రాత్రివేళ గొర్రెల కాపరులు.
తమ గొర్రెలు కాస్తూ ఉండగా భయపడకు భయపడకుడి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను నీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువు అయిన క్రీస్తు. దానికి ఇదే ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డల్లో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే,
గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో పొగడవచ్చే.
పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో. పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
పశుల పాకలో పరమాత్ముడు, చల్లని చూపులోడు సక్కనోడు, ఆకాశమంతా మనసున్నోడు, నీ వెట్టి వాడవైనా నెట్టివేయడు.
సంబరాలు సంబరాలు మన బతుకుల్లో సంబరాలు, సంబరాలు సంబరాలు మన బ్రతుకుల్లో సంబరాలు.
చలి రాత్రి ఎదురు చూసే తూరుపేమో చుక్క చూపే, గొల్లలేమో పరుగునొచ్చే, దూతలేమో
పొగడవచ్చే. పుట్టాడు పుట్టాడు రో రారాజు మెస్సయ్య పుట్టాడు రో, మన కోసం పుట్టాడు పుట్టాడు రో రారాజు.
మెస్సయ్య పుట్టాడు రో మన కోసం.
దేశపు జ్ఞానులు యెరూషలేములో ఉన్న హేరోదు రాజుకు పు హేరోదు రాజుగా పుట్టినవాడెక్కడున్నాడు? తూర్పు దిక్కున నక్షత్రము చూచి ఆయనను పూజించుటకు వచ్చితిమని చెప్పారు. రాజు వెంటనే హేరోదు రాజు ఆ శిశువును విష విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకున్నది. నేను కూడా వచ్చి పూజించులాగున నాకు వర్తమానము పంపి తెమ్మని వారిని బెత్లెహేమునకు పంపించెను.
రారే చూతము రాజసుతుని రేయి జననామాయను. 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 రాజులకు రారాజు మెస్సియా, రాజులకు రారాజు మెస్సియా, రాజితంబగు తేజమదిగో, రాజితంబగు తేజమదిగో. రారే చూతము రాజసుతుని రేయి జననామాయను.
జ్ఞానులు తమ ప్రయాణం మొదలుపెట్టారు. వారు వెతుకుతుండగా పైన ఆకాశంలో వింత నక్షత్రము ప్రకాశించింది. ఆ నక్షత్రం వారికి ముందుగా నడిచింది. శిలువు శిశువు ఉన్న చోటికి వచ్చి నిలిచింది. ఆ నక్షత్రం వారిని బెత్లెహేమునకు నడిపించింది. జ్ఞానులు వచ్చి జ్ఞానులు వచ్చి బాలయేసును చూచి సాగిలపడి ఆయనను పూజించిరి. బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించారు. నమస్కారం చేసి యేసుక్రీస్తుని పూజించిరి.
తూర్పు దిక్కు చుక్క పుట్టెను మేరమ్మ ఓ మరియమ్మ. తూర్పు దిక్కు చుక్క పుట్టెను మేరమ్మ ఓ మరియమ్మ. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుట మొక్కిపోవుట. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుట. తూర్పు దిక్కు చుక్క పుట్టెను మేరమ్మ ఓ మరియమ్మ. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుట మొక్కిపోవుట. చుక్కను చూచి మేము వచ్చినాము మ్రొక్కిపోవుట. బెత్లెహేముపురమున నేడు బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ. బెత్లెహేముపురమున నేడు బాలుడమ్మ గొప్ప బాలుడమ్మ. మన పాపమున బాప పుట్టెనమ్మ మహిమవంతుడమ్మ.
మన పాపమున బాప పుట్టెనమ్మ, మహిమవంతుడమ్మ, మహిమవంతుడమ్మ. పశువుల పాకలోని బాలుడమ్మ, పాప రైతుడమ్మ. పశువుల పాకలోని బాలుడమ్మ, పాప రైతుడమ్మ. పాపంబు బాపను పుట్టెనమ్మ, సత్యవంతుడమ్మ. పాపంబు బాపను పుట్టెనమ్మ, సత్యవంతుడమ్మ.